హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మా ఇంట్లో టిఫిన్కి పప్పు పొంగలి చేస్తున్నానండి. ఎలా చేయాలి ఏంటనేది మీకు వీడియో చేసి చూపిస్తాను, చూసేయండి. ముందు నేను బియ్యం ఎన్ని తీసుకుంటానో పెసరపప్పు కూడా అన్నే తీసుకుంటాను సమానంగా. మీరు ఏ డబ్బాతో అయితే బియ్యం తీసుకుంటారో అదే డబ్బాతో బియ్యం అన్నే పెసరపప్పు కూడా తీసుకోండి. ఈ రెండు కడిగి పొయ్యి మీద పెట్టుకుందాం. అయితే మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ వద్దు, సిమ్ వద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అన్నం ఎలా ఉడికించుకుంటామో సేమ్ అలాగే ఉడికించుకోవాలి. కోడిగుడ్లు పొయ్యి మీద వేసే ముందు ఇట్లా ఇదంతా చూసి కడిగి అప్పుడు మంచినీళ్ళలో వేసి ఉడకబెట్టుకోవాలి. అంటే కోడిగుడ్లు కడిగే సంగతి మాకు తెలియదా, విజయమ్మ ఇంత చిన్న విషయం కూడా చెప్తుంది ఏంటి అనుకోకండి. నేను చాలామంది దగ్గర గమనించాను కనుక మీకు ఇంత ప్రత్యేకించి చెప్తున్నాను. కోడిగుడ్లు కొట్లో నుంచి తెచ్చుకున్న తర్వాత ఇంట్లో ఎక్కడో ఓ బుట్టలోనో ఎక్కడో పెట్టేస్తాం కదా, ఎగ్ బాక్స్ అంటారు, ఎగ్ బాక్స్లోనో తీసుకొచ్చి అక్కడ పెడతాము. తర్వాత ఆపర్ని నీళ్ళల్లో వేసి ఉడకబెట్టడం నేను చాలామంది దగ్గర గమనించాను, అందుకనే చెప్తున్నా. ఈ కోళ్ళ ఫామ్లో కోడిగుడ్లు ఎక్కడంటే అక్కడ పెడతాయి కదా, అది వాటికి ఏదో ఒకటి అంటుకొని ఉంటాయి. అందుకని శుభ్రంగా కడిగి ఉడకబెట్టుకోవాలి మనం. ఇలా పప్పు పొంగలి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఉడుకుతుంది. మనం అన్నం వండుకున్నట్టు వండుకోవడమేనండి. కాకపోతే మనం అన్నానికి అత్తెసరు పెడతాం కదా, అట్లా కాకుండా దీనికి ఎసరు కొంచెం ఎక్కువ పెట్టాలి, అంతే తేడా. పాలు కాగినాయి, పాలు తీసి పక్కన పెట్టేసి కోడిగుడ్లు పొయ్యి మీద పెట్టుకుందాం. కోడిగుడ్లు కూడా మీడియం ఫ్లేమ్ మీదే ఉడికించుకుందాం. అయితే కోడిగుడ్లు ఉడకబెట్టేటప్పుడు ఆ నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేయండి. పొంగల్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. సగం ఉడికిందిలే కానీ ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. మా వాడు పొద్దున్నే వెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చాడండి, బంగినపల్లి కాయలు. అయితే ఇవన్నీ సర్దుకోవాలి. ఇందులో కొన్ని కొంచెం మెత్తబడ్డాయి, అంటే ఒత్తిడి తగులుద్ది కదా, తెలిసిన వాళ్ళు ఉన్నారులేండి, హోల్సేల్గా తెస్తాడు. ఇవన్నీ సర్దుకోవాలి. పొద్దున్నే అయితేనండి ప్రతి పని అసలు అన్నీ ఒకేసారి కదా, పనులన్నీ ఒకేసారి ఉంటాయి. అష్టావధానం చేసినట్టే అనుకోండి ఆడవాళ్ళకి. అటు పాలు కాగబెట్టుకోవడం, టీ పెట్టుకోవడం, టిఫిన్కి రెడీ చేసుకోవడం, ఇదిగో మధ్య మధ్యలో ఇలాంటివి సర్దుకోవడం సరే పోతుంది. 1100 అంటండి. ఎన్ని కేజీలు అడగలేదు కానీ ఈ కాయలు మొత్తం రేటు మాత్రం చెప్పాడు. ఎంతమ్మా అన్నాను, 1100 అమ్మా అన్నాడు. రేట్లు బాగా పెరిగిపోయాయిలేండి మామిడి పళ్ళు కూడాను. ఈ టైంలో కొంచెం జీలకర్ర ఇలా నలిపి వేసుకుందాం. జీలకర్ర ఆభరణ వేసే బదులు ఇలా నలిపి వేస్తే సువాసన అనేది అంతటికి పడుతుంది. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్, మిరియాల పొడి. కొంతమంది మిరియాలు కొంచెం కచ్చాపచ్చిగా కొట్టి వేసేస్తారు, ఇంకొంతమంది ఏమో అసలు అచ్చగా మిరియాలే వేసేస్తారు. నేను మాత్రం మా అబ్బాయి పుణ్యమా అని వాడు అలా అయితే తినడని ఇలా పౌడర్ చేసేయటం అలవాటు చేసుకున్నాను. ఇంకా అదే అలవాటు వచ్చింది ఇప్పటికి కూడాను. పెప్పర్ పౌడరే వాడేస్తా. ఏది ఎలా వేసినా ఆ ఫ్లేవరే కదా మనకు కావాల్సింది. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకుందాం.
ఎగ్స్ కూడా ఉడికినాయండి, తీసి పక్కన పెట్టేసి మిగతా పని చూసుకుందాం. ఈ నీళ్ళు వంచేసి చన్నీళ్ళు పోద్దాం. పప్పు పొంగల్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇంకా ఆపేసి పోపు పెట్టుకుందాం. ఇలాగే ఉంచి నూనె కాగింది. మీ దగ్గర కనుక ఆవాలు విడిగా ఉంటే ఉత్త ఆవాలే పోపు పెట్టుకోండి. నా దగ్గర లేవు, అన్నీ కలిపి ఉన్నాయి, అందుకని అన్నీ కలిపి పెట్టుకుంటున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి నిలువుగా చీరికలు చేసి వేయండి. పచ్చిమిర్చి చాలామంది తినరండి, తీసి పక్కన పెట్టేస్తారు. అలాంటి వాళ్ళు 2 పచ్చిమిర్చి వేసుకోండి చాలు. మాకైతే ఇట్లా తాలింపులో వేగిన తర్వాత ఆ పచ్చిమిర్చి తినడానికి ఇష్టపడతారు, అందుకని నేను కొంచెం ఎక్కువే వేసుకుంటాను. అట్లా మగ్గనిద్దాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేగుతున్నప్పుడే 4 జీడిపప్పు వేసుకుందాం. సరిపోయినన్ని కావాలంటే అండి ఇంకో గుప్పెడు కూడా వేసుకోవచ్చు ఉంటే. మన మధ్యతరగతి వాళ్ళం ఉన్న 4 ఇందులో వేసేసి అవి ఏరి పిల్లలకి ఇస్తాం. మేమేదో జీడిపప్పు తినేస్తాం అనుకోకండి. బాగా ఇట్లా నూనెలో కనుక వేగితే బాగుంటుంది. పోపు వేగిందండి, ఇంకా చాలు, గ్యాస్ ఆపేద్దాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేద్దాం, కడిగి పెట్టుకున్న కరివేపాకు. ఎక్కువ వేగకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుందని చెప్పాను కదా, నేను అలాగే చేస్తాను చూడండి. ఇప్పుడు ఈ పోపును తీసి ఆ పప్పు పొంగల్లో కలుపుదాం. ఇప్పుడు ఈ పోపు ఇలా కలిపేస్తే పప్పు పొంగల్ రెడీ అయిపోయినట్టే. ఈ టైంలో 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇంకా అదనపు రుచి యాడ్ అవుద్ది ఈ నెయ్యి వల్ల.
తిరుపతి వైపు ఈ పప్పొంగలు ఎక్కువ అండి. మీరు ఏ హోటల్కి వెళ్ళినా తప్పనిసరిగా ఈ పప్పొంగలు ఉంటుంది. అయితే ఇదిగోండి స్పూను. సాంబార్తో పాటు వాళ్ళు కొబ్బరి చట్నీ కూడా ఇస్తారు. నేను ఎప్పుడు చేస్తానండి కొబ్బరి చట్నీ, ఇవాళ వీలు కాలేదులేండి, కొంచెం పని ఎక్కువగా ఉండి సాంబార్ వరకే. అది కూడా మా అబ్బాయి బయట నుంచి తెచ్చాడమ్మా, నీకు పని ఒత్తిడిగా ఉంది కదా వద్దులే నేను బయట నుంచి తెస్తా అన్నాడు. మేము ఎప్పుడు తెచ్చుకోమండి, ఇంతకుముందు చెప్పాను కదా, చాలా చాలా తక్కువ మేము బయట నుంచి తేవడం. నేను ఇంట్లోనే చేస్తాను. ఈ పని ఒత్తిడి ఎక్కువగా ఉంది, నువ్వు ఇబ్బంది పడుతున్నావు, సరే ఇవాళ ఒక్కరోజుకి తెస్తానమ్మా అని చెప్పి తీసుకొచ్చాడు సాంబారు. ఎప్పుడైనా ఈ పప్పొంగల్లో సాంబారు కొబ్బరి పచ్చడి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. నేను ఈ పప్పొంగలి మొదటిసారిగా తిరుపతిలో అండి, ఏదో హోటలు వుడ్ల్యాండ్సో ఉండేది, ఆ హోటల్లో తిన్నాను. నాకు బాగా నచ్చింది. అయితే ఇదే మా అమ్మ కూడా చేసేది, కానీ కొంచెం పలుగ్గా చేసేది అనమాట. పప్పు పొంగల్ అనేవాళ్ళు కాదు మా అమ్మ వాళ్ళు, కట్టె పొంగల్ కట్టె పొంగల్ అనేవాళ్ళు. నేను అంత ఇంట్రెస్ట్గా తినేదాన్ని కాదులేండి. అయితే ఆ హోటల్లో తిన్న తర్వాత టేస్ట్ బాగా డిఫరెంట్గా అనిపించి అసలు ఇష్టపడని దాన్ని కూడా నాకు బాగా నచ్చింది అనమాట. అందుకని చెప్పి తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి వేస్తారు ఎలా చేస్తారంటే అమ్మే చెప్పింది, ఏం లేదమ్మా ఇట్లా బియ్యం పెసరపప్పు ఇవన్నీ వేసి ఇలా చేస్తారు అని. ఇంక నేను అప్పుడు చేసి నిదానంగా 1-2 సార్లు చేసేటప్పటికి నాకు బాగా చేత అయింది. అయితే చాలామంది పలుగ్గా వండుకుంటారు, నేనైతే ఇలా కొంచెం మెత్తగా వండుతాను. వెన్న పూసల్లే ఉంటుందండి. మీరు చూడండి, మెత్తగా వండుకుని ఇలా సాంబార్ వేసుకుని తింటే, లేదు కొబ్బరి పచ్చడి వేసుకున్నా సరే వెన్న పూసల్లే గొంతులో జారిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఇక మిరియాలు అంటారా, మీ ఇష్టం. మిరియాల పౌడర్ వేసుకున్నా లేదు మిరియాలే వేసుకున్నా అవి మీ ఇష్టం, మీరు తినేదాన్ని బట్టి. కొంతమంది ఏంటంటే మిరియాలు ఆపనే తినడానికి ఇష్టపడతారు. మాకైతే చెప్పానుగా మా అబ్బాయి పుణ్యమా అని ప్రతిదీ అలా పౌడర్ లాగా చేసి వేయటం అలవాటు అయిపోయింది. ఇప్పటికీ నాకు ఇంకా అదే అలవాటు. టిఫిన్ పని అయిపోయింది కదండి, కడుపు నిండా టిఫిన్ తిన్నాను. ఇక వంట మొదలు పెట్టాలిగా. కోడిగుడ్లు ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, కోడిగుడ్డు పులుసు పెట్టేస్తే ఓ పని అయిపోతుంది. అవునండి, కోడిగుడ్డు వెజ్జా నాన్ వెజ్జా నాకు ఇప్పటికీ అర్థం కాదు. కొంతమంది ఏమో కోడిగుడ్డు వెజ్జే అంటారు, కొంతమంది ఏమో నాన్ వెజ్ అంటారు. అది ఏంటి అనేది నాకు ఇప్పటికీ తెలియదండి. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్స్లో చెప్పకూడదు. ఏదో సామెత చెప్పినట్టు కొన్నాళ్ళేమో చెట్టు ముందా విత్తు ముందా అనేవాళ్ళు, అది నాకు తెలియదు. ఈ ఎగ్ కూడాను వెజ్జా నాన్ వెజ్జా అనేది నాకు ఇప్పటికీ అర్థం కావటంలే. కాకపోతే చిన్నప్పటి నుంచి ఇంట్లో అలవాటు చేశారు కాబట్టి తింటున్నాము. నాన్ వెజ్ అండి ఎంత తక్కువ తింటే అంత మంచిది. అసలు తినకుండా ఉంటే మంచిదిట, కానీ తిన్నా కూడా కొంచెం తక్కువగా తింటే మంచిది. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మరీ డైలీ నాన్ వెజ్ ఉండాల్సిందే అంటారు. ఒక వయసు తర్వాత, అంటే వయసులో ఉన్నప్పుడు తిన్నా అరాయించుకుంటారులేండి. సుమారుగా నా వయసు వచ్చాక నాన్ వెజ్ పూర్తిగా మానేయగలిగితే మంచిది, మానేయలేకపోతే తగ్గించుకోనన్నా తగ్గించుకోవాలి, అంతే కదా. కోడిగుడ్లు ఒలిచిన తర్వాత ఇలా ఒక్క ఘాటు పెట్టుకుందాం. ఎందుకు అనేది నేను కూర వండేటప్పుడు చెప్తాను. అట్లా ఒక్క ఘాటు. సరే, ఇంకా కోడిగుడ్డు పులుసు వండేద్దామా? ముందు ఆయిల్లో తాలింపు గింజలు వేసుకుందాం. తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. విజయం ఏంటి, పచ్చిమిరపకాయలు ఎక్కువ ఎక్కువ వేస్తుంది అనుకోకండి. నేను ఎండు కారం తక్కువ వాడతాను, పచ్చి కారం ఎక్కువ వాడతాను. నాకు పచ్చిమిరపకాయలు ఎక్కువగానే ఉండాలి, మా పిల్లలు తింటారు చక్కగా, మా వారికి మా అబ్బాయికి. అట్లా నూనెలో వేగిన తర్వాత పచ్చిమిరపకాయ తినడం ఇష్టం. మా అబ్బాయి కూడా తక్కువే కానీ మా వారు బాగా ఇష్టంగా తింటారు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చెరి సగం వేగినాయి, మొత్తం వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందాం. ఈసారి గరిటె అవసరం లేదు, ఇట్లా ఇట్లానండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఉప్పు అనేది పులుసులో కదా కొంచెం ఎక్కువే పట్టుద్ది. అలాగని ఎక్కువ అన్నాను కదా అని మరీ ఎక్కువ వేసుకోవద్దు, చూసి ఎంత పడుతుందో అంతే వేసుకోండి. కాకపోతే పప్పు, పప్పుచారు, పులుసు కూరలు ఇలాంటి వాటికి ఏంటంటే కొంచెం ఎక్కువే పడుతుంది. కారం మాత్రం మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి వేసుకోవడమే. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కారం, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనం ఎంత తింటామనే దాన్ని బట్టి మనం ఉప్పు కారాలు వాడుకోవాలి. మాకైతే కొంచెం కారం, పచ్చిమిరపకాయల కారం అయితే తింటారు, ఉప్పు మాత్రం బాగా తక్కువ అండి, అసలు చాలా తక్కువ. నేను చేసే ప్రతి కూరలోనూ మా వాళ్ళు ఖచ్చితంగా ఉప్పు కలుపుకొని తింటారు. మా వాళ్ళు అంటే మా బంధువులండోయ్. ఇలా కాసేపు మగ్గనిద్దాం ఈ నూనెలో. ఈలోపు మనం చింతపండు రసం తీసి పెట్టుకుందాం. చింతపండు ఇందాక కోడిగుడ్లు ఉడకబెట్టాను చూసారా, అప్పుడే నానబెట్టి పెట్టుకున్నాను, అందుకే మెత్తగా రసం వచ్చేస్తుంది. ఈ చింతపండు రసాన్ని ఆ కోడిగుడ్లలో వేద్దాం. వేద్దాం కాదు, పోద్దాం. అదిగోండి నూనె ఇలా పైకి తేలుతుంది కదా, ఇలా అదిగోండి. అప్పుడు మనం చింతపండు రసం ఇందులో పిండాలి. ఇప్పుడు అత్తగా చింతపండు పులుసు పిండాం కదా, దీనిలో మనం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి పులుసు ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే మరిగిన తర్వాత మనకి సరిపోతుంది. అదిగోండి, మనం ఒక చిన్న జార్లో కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు అవి తీసుకుని ఇలా ఎండు కొబ్బరి ముక్కలు, 4 చిన్నులపాయ రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కొంచెం చెక్క, ఇట్లా 4 లవంగ మొగ్గలు, ఇవన్నీ వేసి దీన్ని ఇప్పుడు మనం పౌడర్ చేసుకుందాం. మనం వేసుకున్న పౌడర్ని ఇట్లా వాటర్లో కలిపేసి ఇలా వేస్తే పులుసు చిక్కబడుద్ది అన్నమాట. ఈ పౌడర్ వేసిన తర్వాత వాటర్లో కలిపేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు ఇంకాసేపు ఉంచుదాం. ఒక 5 నిమిషాలు ఉంచుదాం.
ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అదిగోండి, ఆ పౌడర్ వేసినందువల్ల పులుసు చిక్కపడుతుంది అనమాట. పైగా టేస్ట్ కూడా యాడ్ అవుతుంది అదనంగా. ఇలా అయితే కొంతమంది అండి ఈ పులుసు గట్టిగా చేసుకుంటారు, అంటే చిక్కగా చేసుకుంటారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ పులుసు చిక్కగా ఉంటుంది. మరలా మా అత్తగారింట్లో వచ్చేప్పటికి మరీ నీళ్లు నీళ్లుగా ఉంటుంది. నేనైతే అటు కాదు ఇటు కాదు మధ్యస్థంగా చేస్తాను. ఇలా ఉంటే అన్నంలో కలుస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందాక ఎగ్గుకి అదే కోడిగుడ్డుకి ఘాటు పెట్టాం కదా చాకుతోటి, అది ఎందుకంటే ఈ పులుసు అంతా ఆ ఘాటు ద్వారా లోపలికి వెళ్ళి లోపల ఎల్లో కూడా బాగా ఉడుకుతుందన్నమాట. అంటే ఈ ఉప్పు కారం ఈ చింతపండు పులుపు అన్నీ ఆ ఎల్లో కూడా పట్టి చప్పదనం అనేది లేకుండా మంచి టేస్ట్ ఉంటుంది. అందుకోసం అలా ఘాటు పెట్టాలి. అలాగని మరీ నాలుగు వైపులా ఘాట్లు పెట్టేసామనుకోండి ఆ ఎల్లో అంతా బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా ఒక్క ఘాటు పెట్టండి చాలు. అందులో నుంచి ఈ చింతపండు పులుసు ఉప్పు కారం పసుపు అన్నీ లోపలికి వెళ్ళేటప్పటికి ఎక్కడ లేని టేస్ట్ వస్తుందండి కోడిగుడ్డు. అయితే ఇలా సరిపోయినన్ని గుడ్లు కాకుండా ఒక 2-3 కోడిగుడ్లు ఎక్స్ట్రా వేసామనుకోండి, సాయంత్రం పూట పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టచ్చు. ఈ పులుసులో నుంచి తీసిన గుడ్డు స్నాక్గా కనుక పిల్లలకి పెట్టే పని అయితే బ్రహ్మాండంగా తింటారు ఇష్టంగా. ఉప్పు కారం అన్నీ అదనంగా కలిపేది ఏం లేదుగా, ఆల్రెడీ ఆ కోడిగుడ్లోనే ఉంది కదా, ఇష్టంగా తింటారనమాట.
వాటర్ బాటిల్
కరివేపాకు ఇందాక వేయడం మర్చిపోయానులేండి, ఈ వేడి మీద వేస్తే మగ్గిపోతుందని ఇప్పుడు వేస్తున్నాను.
కానీ ఏం కూర చేసావు ఇవాళ వీడియోకి?
అమ్మా తీరిగ్గా నిద్ర లేచి వచ్చి ఏం కూర చేసావు నాని వీడియో కని అడుగుతున్నావా? కోడిగుడ్డు పులుసు.
నాకు కావాల్సిన వేసావు,
నీకు ఇష్టం కదా చెల్లికి నీకు.
అందుకని రెండు ఎక్స్ట్రా వేసావా?
ఓకేనా? ఏంటండి అలా చూస్తున్నారు? విజయమ్మ కోడిగుడ్డు పులుసు చేసింది కదా, ముద్దపప్పు ఆవకాయతో తింటుంది ఏంటనుకుంటున్నారా? ఇది ఇవాళ వీడియో కాదండి, రాత్రి తీసిన వీడియో. మా పిల్లలు రాత్రి ఏం కూర చేయనమ్మా అంటే నాని ముద్దపప్పు చెయ్యి అన్నారు. ముద్దపప్పు ఆవకాయ ముక్క రాత్రి మా డిన్నర్ అదే. ఇది రాత్రి తీసిన చిన్న వీడియో బిట్టండి, మీకు చూపించాలనిపించింది. కొత్త ఆవకాయ మీకు కూడా నోరూరుతుంది కదా.
అమ్మ ఆవకాయ, మధ్యతరగతి మందహాసం, ఒక అనిర్వచనీయమైన అనుభూతి కదా. కొత్త ఆవకాయ ముందు నాన్ వెజ్ కూడా పనికిరాదంటే నమ్మండి. అయితే అండి, అన్నం తింటున్నాను కాబట్టి సడన్గా ఒక చిన్న మాట గుర్తొచ్చిందండి, మీతో చెప్దాం అనుకుంటున్నాను. పాత బియ్యం, పాత కందిపప్పు, పాత పెసరపప్పు, పాత చింతపండు, ఇలా అన్నీ పాతవే వాడుకోండి అని చెప్తున్నారండి. మరి ఎందుకో నాకు తెలియదు, బహుశా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయేమో అందుకని చెప్తున్నారేమో అనుకుంటున్నాను. అయితేనండి అన్నం మాత్రం అంటే ఫ్యాషన్ అనుకోవాలో మరి అలవాటు అనుకోవాలో ఏమనుకోవాలో నాకైతే తెలియదు. కానీ కొంతమంది తింటారండి అన్నం ఇలా ఇలా అంటే తలంబ్రాల బియ్యానికి మళ్ళీ ఉంటాయండి. మీరు నమ్ముతారో లేదో నా కళ్ళతో నేను చూశాను. అస్సలు అన్నం అంత బిరుసుగా వండుకోకూడదండి. మెత్తగా అన్నం వండుకుని బాగా నవిలి తినాలి. అంతేగాని అంటే చాలా యాడ్స్లో కూడా చూశాను, మా బియ్యం గనక కొనుక్కొని వండుకుంటే అన్నం చూడండి ఎలా ఉందో, మెతుక్కు మెతుకు అంటదు, ఇలా చెప్తారండి యాడ్స్లో. అంటే నేనే వాళ్ళని తప్పు పట్టడం లేదు, వాళ్ళ బిజినెస్ వాళ్ళది, వాళ్ళు చెప్పొచ్చు. కానీ ఆ బియ్యం కొనుక్కున్నా మనం వండుకునే విధానం మాత్రం నేను చెప్తున్నాను. అన్నం ఖచ్చితంగా మెత్తగానే వండండి, అరుగుదలకు మంచిది. పలుగ్గా వండితే ఉడికి ఉడకకుండా తిన్నామనుకోండి అన్నం అరగదండి, గ్యాస్ ప్రాబ్లం, చాలా ఇబ్బంది పడతారు. పిల్లవాళ్ళు ఇబ్బంది పడతారు, పెద్దవాళ్ళు ఇబ్బంది పడతారు. అందుకని అన్నం ఎప్పుడైనా మెత్తగా వండుకుని నవిలి తినండి, పాత బియ్యం, సరేనా? అసలండి ప్రతి వస్తువు కల్తీమయమైపోయిందండి. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో చెప్పున్నాను, పీల్చే గాలి సైతం కల్తీమయమైపోయింది అని. ఈ కందిపప్పు, మినపప్పు, కూరగాయల దగ్గర నుంచి, అంటే మందులేసి పండిస్తున్న కూరగాయలు ప్రతిదీ ప్రతిదీ కల్తీనేనండి. అసలు మనం అభివృద్ధి చెందుతున్నాం అంటున్నారు, మనం ముందుకెళ్తున్నామా అసలు ముందుకెళ్ళి గోతులో పడుతున్నామా ఏం అర్థం కావడంలే నాకైతే. అసలు నాకు ఒకటే అనిపిస్తోందండి, ముందుకెళ్ళడం సంగతి దేవుడు ఎరుగు. వెనకటి రోజుల్లో లాగా మన పూర్వకాలంలో లాగా పాత రోజులు అలా గనక ఎవరింట్లో వాళ్ళు కూరగాయలు పండించుకోవడం, ఏమండి పళ్ళ చెట్లు కూడానండి, జామ చెట్టు దగ్గర నుంచి మామిడి చెట్టు దగ్గర నుంచి అన్నీ ఉండేవి. తాటి చెట్లు, పొలం గట్ల మీద తాటి చెట్లు ఉండేవి, తాటికాయలు తీసుకొచ్చేవాళ్ళు, తాటి ముంజలు ఇంట్లోనే తెచ్చుకొని కొడవలతో ఇట్లా ఇట్లా చెక్కి తాటి ముంజలు ఇచ్చేవాళ్ళు. మేము మా తాతయ్య గారు ఊరు వెళ్తే తాటి ముంజలు వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు మాకు తాటికాయలు. అలాగా ఆ రోజుల్లోకి వెళ్తే బాగుండేమో అనిపిస్తోందండి. అసలు మా బంధువులు ఉన్నారండి అమెరికాలో, వాళ్ళు చెప్పారు, నేనైతే చూడలేదులేండి అమెరికా. అంత అభివృద్ధి చెందింది దేశం సాంకేతికంగా, అది ఇది ఓ అగ్రరాజ్యం అని చెప్పుకుంటామా. అక్కడ కూడానండి మనకు మళ్ళీ మనకు పెరడు ఉంటుంది కదా, అలాగే వాళ్ళకు కూడా బ్యాక్ యార్డ్లను ఉంటాయంటండి. అక్కడ అందరూ కూరగాయలు పండించుకుంటారట. అసలు మనం కూడా అలాగే ఎవరి ఇళ్లలో వాళ్ళు కూరగాయలు పండించుకునే రోజుల్లోకి వెళ్ళిపోతే బాగుండేమో అనిపిస్తుందండి. ఒడ్లు కొనుక్కొని మరాడించుకోవడం, ఎందుకంటే బియ్యంలో కూడా కల్తీ వస్తున్నాయి కదండి. ఆ స్టోర్ బియ్యం అయ్యో అంటున్నారు, వాటినే మళ్ళీ మళ్ళీ ఏదో చేసి అదంతా కల్తీ చేసి అమ్ముతున్నారట. అదంతా లేకుండా వెనకటి రోజులే హాయేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఏంటోలేండి, మీకేమనిపిస్తుందో మీరు కామెంట్స్లో చెప్తారా మరి? మరి మీరు కూడా ఇలా చేసుకొని చూస్తారు కదా. మరి ఈ vlog ఇంతటితో ముగిస్తున్నాను. రేపటి vlog తో మళ్ళీ కలుద్దామా? బాయ్.